ముక్కోటి ఏకాదశి కథ. పూర్వకాలంలో దేవతలు మరియు అసురుల మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు ఓడిపోవటంతో వారు తమ శక్తిని కోల్పోయి ఎంతో బాధపడసాగారు. అప్పుడు వారు శ్రీమహావిష్ణువును శరణు కోరారు. దేవతల ప్రార్థనలు విన్న మహావిష్ణువు, మీ బాధలకు కారణమైన పాపాలను తొలగించడానికి ఈ భూలోకంలో ఒక విశేషమైన తిథిని ఏర్పరుస్తాను అని అన్నారు. అదే రోజు మార్గశిరమాస శుక్లపక్ష ఏకాదశి. ఈ పవిత్ర ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున వైకుంఠద్వారం తెరవబడుతుందని పురాణాలు చెబుతాయి. ఈ ద్వారం ద్వారా దేవతలతో పాటు ఈ రోజున ఉపవాసం చేసి భక్తితో విష్ణువును ప్రార్థించే భక్తులు కూడా వైకుంఠాన్ని చేరగలరని విశ్వాసం. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం చేయడం, విష్ణునామస్మరణ చేయడం, భగవద్గీత, విష్ణు సహస్రనామం పఠించడం చేస్తే కోటి జన్మల పాపాలు నశిస్తాయని శాస్త్రాలు చెబుతాయి. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి అంటే 3 కోట్ల దేవతలు నివసించే రోజు అని పిలుస్తారు. ఈ రోజున చేసిన చిన్న పుణ్యకార్యం కూడా మహాఫలితాన్నిస్తుంది. వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. మనసుకు శాంతి, జీవితానికి శుభం కలుగుతాయి.
ముక్కోటి ఏకాదశి ఆచరించే విధానం. ముక్కోటి ఏకాదశి ఆచరణ విధానం. ఉదయం చేయవలసినవి. బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం 4 నుండి 6 మధ్య లేవాలి. తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో లేదా ఆలయంలో శ్రీమహావిష్ణువు లేదా వెంకటేశ్వర స్వామి చిత్రానికి దీపం వెలిగించాలి. 2. సంకల్పం. దీపం ముందు కూర్చుని ఇలా సంకల్పం చెప్పాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీపరమేశ్వర ప్రీత్యర్థం ముక్కోటి ఏకాదశి వ్రతం అహం కరిష్యే. ఉపవాస నియమాలు. భక్తి, ఆరోగ్యాన్ని బట్టి ఉపవాసం చేయవచ్చు. నిర్జల ఉపవాసం, నీరు కూడా తీసుకోకుండా ఆరోగ్యంగా ఉన్నవారికి. ఫలాహారం, పండ్లు, పాలు, కొబ్బరినీళ్లు. ఒక్కపూట భోజనం, ఉప్పు మిర్చి లేకుండా, సాత్వికం. తప్పనిసరిగా నివారించాల్సినవి బియ్యం, పప్పులు, ఉల్లి వెల్లుల్లి, మాంసాహారం, మద్యం, కోపం, అబద్ధం, చెడు ఆలోచనలు. పూజా విధానం. విష్ణు సహస్రనామం లేదా గోవిందనామస్మరణ, భగవద్గీత పఠనం, ఓం నమో నారాయణాయ మంత్రజపం 108 సార్లు. వైకుంఠద్వారం దర్శనం. ఈ రోజున ఆలయాల్లో వైకుంఠద్వారం ద్వారా దర్శనం. ఈ ద్వారం ద్వారా దర్శనం చేస్తే వైకుంఠప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ద్వాదశి పారణ. మరుసటి రోజు ద్వాదశి ఉదయం పూజ చేసి విష్ణు నైవేద్యం సమర్పించి తరువాత ఉపవాస విరమణ లేదా పారణ చేయాలి. ముక్కోటి ఏకాదశి ఫలితం: కోటి జన్మల పాపనాశనం, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం, మోక్షప్రాప్తి.
మురాసురుడి కథ. పూర్వకాలంలో మురాసురుడు అనే భయంకరమైన అసురుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుని వద్ద కఠోర తపస్సు చేసి అపారమైన శక్తి పొందాడు. ఆ శక్తితో దేవలోకాన్ని, భూలోకాన్ని బాధించసాగాడు. దేవతల యజ్ఞాలు చెడగొట్టి ప్రజలను హింసించేవాడు. దేవతలంతా ఈ బాధ తట్టుకోలేక శ్రీమహావిష్ణువును శరణుకోరారు. వారి విన్నపం విన్న విష్ణువు భూలోకంలో శ్రీకృష్ణుని అవతారంగా మురాసురుణ్ణి సంహరించడానికి బయలుదేరాడు. భయంకరమైన యుద్ధం జరిగింది. ఎంతోసేపు పోరాడిన తర్వాత కూడా మురాసురుడు ఓడకపోవడంతో శ్రీకృష్ణుడు కొంతసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఒక గుహలో నిద్రించాడు. అప్పుడు మురాసురుడు ఆ గుహలోకి వచ్చి నిద్రలో ఉన్న శ్రీకృష్ణుణ్ణి చంపాలని ప్రయత్నించాడు. ఆ క్షణంలో శ్రీకృష్ణుని శరీరం నుండి ఒక దివ్య శక్తి వెలువడింది. ఆమెనే ఏకాదశిదేవి. ఏకాదశిదేవి మురాసురుడితో ఘోరమైన యుద్ధం చేసి అతడిని సంహరించింది. మేల్కొన్న శ్రీకృష్ణుడు జరిగినది చూసి ఆనందించి ఆమెను వరం కోరమని అడిగాడు. అప్పుడు ఏకాదశిదేవి ఇలా కోరింది: ఈ తిథినాడు ఉపవాసం చేసి భక్తితో నిన్ను పూజించే భక్తులకు పాప విమోచనం, మోక్షప్రాప్తి కలగాలి. శ్రీకృష్ణుడు ఆమె కోరికను అంగీకరించి ఈరోజు ఏకాదశిగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ రోజున ఉపవాసం, నామస్మరణ చేసినవారు నాకు ప్రియులవుతారు అని వరమిచ్చాడు. అందుకే ఏకాదశి వ్రతం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. కథ యొక్క సందేశం: ధర్మమే ఎల్లప్పుడూ విజయం సాధిస్తుంది. భక్తి, నియమం, ఉపవాసం మనస్సును శుద్ధి చేస్తాయి. ఏకాదశి వ్రతం పాప విమోచనానికి మార్గం. పుత్రద ఏకాదశి కథ. పూర్వకాలంలో భద్రావతి అనే రాజ్యంలో సుకేతుమాన్ అనే ధర్మాత్ముడైన రాజు పాలన సాగించేవాడు. ఆయనకు అన్ని సంపదలు, ఐశ్వర్యాలు ఉన్నప్పటికీ ఒక లోటు మాత్రం ఉండేది. రాజుకు సంతానం లేదు. రాజు, రాణి ఇద్దరూ ఈ కారణంగా ఎంతో విచారపడేవారు. ఒకరోజు రాజు వేటకు వెళ్లి అడవిలో దారితప్పాడు. అక్కడ ఒక ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమంలో అనేకమంది మునులు పూజలు చేస్తున్నారు. వారిని చూసి రాజు నమస్కరించి తన బాధను వివరించాడు. మునులు రాజుతో ఇలా అన్నారు: ఓ రాజా, గత జన్మలో నీవు ఒక నిర్దోషిని అవమానించావు. ఆ పాపఫలితంగా నీకు సంతానం కలగలేదు. కాని ఈ జన్మలో నీవు ధర్మంగా జీవిస్తున్నావు. కాబట్టి పాప విమోచనానికి ఒక మార్గముంది. మునులు రాజుకు పుత్రద ఏకాదశి వ్రతం గురించి చెప్పారు. పౌష్యమాస శుక్లపక్ష ఏకాదశినాడు ఉపవాసం చేసి భక్తితో శ్రీ మహావిష్ణువును పూజించు. అప్పుడు నీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని ఆశీర్వదించారు. రాజు ఆనందంతో రాజ్యానికి తిరిగి వెళ్లి రాణితో కలిసి పుత్రద ఏకాదశి రోజున కఠినంగా ఉపవాసం చేశాడు. శ్రీమహావిష్ణువును భక్తితో పూజించి రాత్రంతా నామస్మరణ చేశాడు.
శ్రీ మహావిష్ణువు వారి భక్తికి మెచ్చి ప్రత్యక్షమై ఇలా వరమిచ్చాడు. మీరు చేసిన వ్రత ఫలితంగా మీకు ఉత్తమ గుణాలు కలిగిన పుత్రుడు జన్మిస్తాడు. కొంతకాలానికి రాణి గర్భవతి అయింది. అనంతరం వారికి ఒక ధర్మవంతుడైన కుమారుడు జన్మించాడు. రాజు, రాణి ఆనందంతో శ్రీ మహావిష్ణువును స్మరించి కృతజ్ఞతలు తెలిపారు. అందుకే ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున భక్తితో ఉపవాసం చేసి విష్ణువును పూజించిన వారికి సంతానభాగ్యం, కుటుంబ సుఖం, పాప విమోచనం కలుగుతాయని విశ్వాసం. వైకుంఠద్వారం అనేది శ్రీమహావిష్ణువు నివాసమైన వైకుంఠానికి వెళ్లే దివ్యద్వారంగా భావించబడుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ ద్వారం ద్వారా దేవతలు మరియు మహర్షులు వైకుంఠలోకానికి ప్రవేశిస్తారు. ప్రత్యేకంగా మార్గశిరమాస శుక్లపక్ష ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి రోజున ఈ వైకుంఠద్వారం తెరవబడుతుందని విశ్వాసం ఉంది. ఈ రోజున ఆలయాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటే భక్తులు వైకుంఠానికి వెళ్లినంత పుణ్యం పొందుతారని శాస్త్రాలు చెబుతాయి. వైకుంఠద్వారం దర్శనం వల్ల పాప విమోచనం, మనసుకు శాంతి, కుటుంబ శ్రేయస్సు కలుగుతాయని విశ్వాసం ఉంది. ముఖ్యంగా జీవితంలో ధర్మమార్గంలో నడవాలని, మోక్ష సాధనకు ప్రయత్నించాలనే భావన భక్తుల్లో బలపడుతుంది.